నేనిచ్చే సైకిళ్లు బ్రాండెడ్ సైకిళ్లని, బతుకమ్మ చీరలు కాదు అని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ అన్నారు. ప్రభుత్వ స్కూల్లోని పదో తరగతి చదువుతున్న విద్యార్థులకు Vemulawada లోని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ సైకిళ్లను పంపిణీ చేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ప్రభుత్వ పాఠశాలల విద్యార్థులకు, శిశు మందిరంలో చదువుతున్న విద్యార్థులకు సైకిళ్లను పంపిణీ చేస్తున్నామని, తెలంగాణ రాష్ట్రంలోని నూట యాభై రోజుల పాటు పదహారు వందల కిలోమీటర్లు ప్రజా సంగ్రామ యాత్ర చేశానని, యాత్రలో రైతుల, విద్యార్థుల, మహిళల, ఉద్యోగుల కష్టాలు తెలుసుకున్నానన్నారు. రాజన్న ఆశీస్సులతోటి మీ అందరి కృషితోటి గెలిచానని, సంగ్రామ యాత్రలో భాగంగా నిర్మల్లోని ఓ ఊర్లో ఓ పిల్లగాడు స్కూల్ మానేసి ఇంట్లోనే ఉన్నాడని, స్కూల్కి వెళ్లాలంటే సైకిల్ కావాలని అడిగినట్లుగా వెంటనే సైకిల్ కొనివ్వటంతో స్కూల్కి వెళ్ళాడని, ఆ స్ఫూర్తితోనే తన నియోజకవర్గం పరిధిలోని ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టినట్లు తెలిపారు. ప్రజా సంగమ యాత్రలోని సుమారుగా ఐదు నుండి పదివేల మంది పేదవారికి చెప్పులు కొనిచ్చానని, తాను శిశు మందిర్ స్కూల్లో చదివానని అన్నారు. ఈ కార్యక్రమంలోని M L C Chinnamail Anjireddy, additional collector A S P Seshadrini Reddy, జిల్లా విద్యాధికారి ఆర్డీఓ రాధాబాయి, బీజేపీ రాష్ట్ర నాయకులు చెన్నమనేని వికాసరావు, బీజేపీ జిల్లా అధ్యక్షులు రెడ్డబోయిన గోపి, మాజీ అధ్యక్షులు ప్రతాప రామకృష్ణ, నాయకులు కుమ్మరి శంకర్, రేగుల మల్లికార్జున్, గోపు బాలరాజు, బండా మల్లేశం, సంటి మహేష్ తదితరులు పాల్గొన్నారు.
అందరు కప్పిరా? కప్తంతా ముందుకు వెళ్ళిపోవాలి, ఎవరు కూడా ఆగదు ఇక్కడ. రావండి వస్తుంది. అందరు ముందుకు పండ్రి.
రోచమానాన్ త్వా సాధయామ్యజస్నాన్ త్వా సాధయామి బృహత్యోదిశం వా సాధయామి బోధయంతేన్ త్వా శతమింద్రాగ్ని సవితా బృహస్పతిశ్యతాయ సుప్రజాస్వపాశా పురుషశ్యతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
భవిష్య పోరాటాల్లో అనేక యాత్రల్లో భాగంగా తను చేసిన ప్రజా సంగ్రామ యాత్రలు కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి గారి మదిలో మెదిలిన ఈ ఆలోచన విద్యార్థులు వచ్చినటువంటి గౌరవ rajannasiricilla జిల్లా డిఓ గారికి.
ఏం పేరు? గంగాజల.
కానీ బాబాసాహెబ్ అంబేద్కర్ ఎప్పుడు కూడా అరే నన్ను సమాజం హేళన చేస్తున్నది, నన్ను చదువుకోనిస్తలేరు, నాకు పైసలు లేవు, నన్ను వేరే రకంగా చూస్తున్నారని చెప్పి అంబేద్కర్ బాధపడలే. అప్పుడు అంబేద్కర్ బాధపడితే రాజ్యాంగం వచ్చేది కాదు, మనం బతికేటోళ్ళం కాదు. కానీ అంబేద్కర్ ఏం చేశాడు, అరే ఈ సమాజం ఏం చేస్తుంది నన్ను, ఈ సమాజం నన్ను ఏం చేస్తుంది, నన్ను హేళన చేస్తుంటే నన్ను ఏం చేస్తారు, నాకు లక్ష్యం ఉంది, నాకు లక్ష్యం ఉంది, ఈ దేశం కోసం పనిచేయాలి, పేద ప్రజల కోసం పనిచేయాలి, పేదలను సమాజ స్థాయికి తీసుకురావాలి, ఈ హేళన చేసే పరిస్థితి నెక్స్ట్ భావితలకు రావద్దు అని చెప్పి ఒక లక్ష్యాన్ని ఎంచుకొని బాబాసాహెబ్ అంబేద్కర్ కష్టాలన్నింటినీ భరించి ఒక విద్యావంతుడిగా తయారై ఈ భారతదేశానికి భారత రాజ్యాంగాన్ని అందించిన గొప్ప వ్యక్తి ఇలా బాబాసాహెబ్ అంబేద్కర్. ఆయన మన స్ఫూర్తి. ఇవాళ ఒక లక్ష్యం ఉంది ఆయనకు. మరి మీరు కూడా ఏం చేయాలంటే ఒక లక్ష్యాన్ని ఎంచుకోవాలి, ఒక మంచి కార్యం చేయాలి. నరేంద్ర మోడీ గారు అదే చెప్పారు మాకు, అరే ఎంపీలు గెలవడం కాదు, మా ఎంపీల మీటింగ్ అదే చెప్పింది, ఎంపీలు గెలవడం కాదు, మీరు ఎంపీగా గెలిచిన తర్వాత మీ పార్లమెంటు నియోజకవర్గాలు ఏ ఒక గొప్ప కార్యం చేయండి, ప్రజల కోసం గొప్ప కార్యం చేయండి, అది మీకు మంచి భవిష్యత్తునిస్తుంది, అది మీ లోపల తృప్తినిస్తుంది, మిమ్మల్ని గెలిపించిన ఓటర్ లోపల సంతోషాన్ని కలిగిస్తుంది అని చెప్పి నరేంద్ర మోడీ గారు ఒక స్ఫూర్తిదాయకమైన సందేశం ఇచ్చిన తర్వాతనే మొన్న నాకు ఈ ఆలోచన వచ్చింది. తప్పకుండా విద్యార్థులందరినీ ఆదుకోవాలని చెప్పి ఒక ఆలోచనతోని ఈరోజు మనం ఈ కార్యక్రమం చేపట్టాం. ఎందుకంటే టెన్త్ స్టూడెంట్స్ అందరు కూడా మార్నింగ్ పోతారు, మార్నింగ్ పోతారు. మొన్న హుజూరాబాద్లో కూడా ఒక అమ్మాయితోని ఒక టీవీ వాళ్ళు మాట్లాడారు, ఈ సైకిల్ ఏం చేస్తావమ్మా, నీకు ఎట్లా అనిపిస్తుంది ఈ సైకిల్ అన్న అమ్మాయి. అమ్మాయికి బటన్స్ లేవు, ఇక్కడ ప్యాచ్ ఇక్కడ ప్యాచ్ డ్రెస్ చినిగితే ఇక్కడ ప్యాచ్ వేసుకున్నది, కింద చెప్పులు లేవు అమ్మాయికి. ఆ అమ్మాయి ఏం చెప్పింది తెలుసా టీవీలకు, సార్ మా నాన్న రోజు అడ్డ మీదకి కూలికి పోతాడు, నాకు గుడిసె ఉండదు సార్, మా ఇంటి గుడిసెలు ఉండదు సార్, మా నాన్నకే సైకిల్ లేదు సార్, కానీ మోడీ గారు నాకు సైకిల్ ఇచ్చింది సార్. ఏం చేస్తావు మా సైకిల్తో అంటే, సార్ రోజు పొద్దున్న లేచి మా నాన్నను రోజు అడ్డ మీద దించి నేను స్కూల్కి వస్తా. ఎందుకంటే టెన్త్ స్టూడెంట్స్ అందరు కూడా ఇలా మార్నింగ్ స్పెషల్ క్లాసెస్ ఉంటాయి, మీకు ఈవినింగ్ స్పెషల్ క్లాసెస్ ఉంటాయి. ఈ సమయానికి పోలేక క్లాసులు అటెండ్ చేయలేక పేరెంట్స్ ఏం చేస్తున్నారంటే, అరే ఎట్లా నువ్వు పోతలేవురా, మనం చదువుకునే స్తోమత లేదు, నువ్వు స్కూల్ బంద్ చేయి, నువ్వు స్కూల్ బంద్ చేయి, చదవద్దు ఏమొద్దు, పదో క్లాస్ మనం పాస్ కాము, మన స్కూల్కి పోలేము, బంద్ చేయని చెప్పంటారు. పాఠశాలలో కూడా విద్యార్థులు కూడా అనేక రకాల ఫీల్ బా బాధపడుతున్నారు కాబట్టి ఈ డ్రాప్ అవుట్స్ ఎక్కువవుతున్నాయి. కాబట్టి ప్రభుత్వ పాఠశాలలో డ్రాప్ అవుట్స్ ఉండొద్దు, ప్రభుత్వ పాఠశాలలో ఈ స్ట్రెంత్ పెంచాలి అన్న ఒక ఆలోచనతోని ఈ క్లాసులు మిస్ కావద్దన్న ఆలోచనతోనే ఈరోజు మోడీ గిఫ్ట్ పేరుతోని ఈ సైకిల్ కార్యక్రమాన్ని కరీంనగర్లో చేసినాం, సిరిసిల్ల చేసినాం, హుస్నాబాద్లో చేసినాం, హుస్నాబాద్లో అయిపోయింది, చొప్పదండిలో అయిపోయింది. ఇక మిగిలింది vemulawada, మానకొండూరు. ఆ రెండు కూడా ఈరోజు మనం పూర్తి చేసే ప్రయత్నం చేస్తున్నాం. కాబట్టి ఒక మంచి ఆలోచనతోని మీకు సైకిల్ ఇస్తున్నాం. కాబట్టి మీరు లక్ష్యాన్ని ఎంచుకోవాలి. ఇక్కడ అడిషనల్ ఎస్పీ గారు ఉన్నారు. అడిషనల్ ఎస్పీ గారు అంతకుముందు చదువుకున్నారు, కానీ అడిషనల్ ఎస్పీ గారికి ఏముండే, ఒక లక్ష్యం ఉండే, నేను ఐపీఎస్ కంపల్సరీ కావాలి. వాళ్ళ నాన్నగారికి మాట ఇచ్చారు, ఎస్ నేను ఐపీఎస్ అవుతా అని చెప్పి వాళ్ళ నాన్నగారు మాట ఇచ్చారు. అవునా మీరు అంతే కదా, ఏం చేశారు? ఐపీఎస్ కావాలని చెప్పి అటు ఇట్లా కూర్చోలే, ఒక లక్ష్యాన్ని ఎంచుకొని ఆ సక్సెస్ అయ్యేవారు కూడా కష్టపడి పనిచేశారు. మీ పేరెంట్స్ కష్టాలు కనబడుకుంటే మన టెన్త్ పాస్ అయినాక మన ఇష్టం అని మనకు సైకిల్ ఇవ్వాల్సిన అవసరం లేదు. కానీ మీ అందరినీ ఏదో ఒకటి చేయాలని చెప్పి ఆలోచనతో మాత్రమే సైకిల్ ఇస్తున్నాం. ఓట్ల కోసం కాదు ఇది. నేను నెక్స్ట్ నెక్స్ట్ టెన్త్లో కూడా ఇస్తాను చెప్పిన, ఇప్పుడు టెన్త్ వాళ్ళకి ఇస్తా, నెక్స్ట్ నైన్త్లో టెన్త్కి వస్తా వాళ్ళకు కూడా ఇస్తా. నేను పార్లమెంట్ సభ్యునిగా ఉన్న రోజులు నేను గ్యారంటీ ఇస్తా, పక్కా ఇస్తాను అందరు కూడా. ఇవే కాదు, ప్రభుత్వ పాఠశాలలు అనేక సార్లు అనేక పాఠశాలలు కూడా ఎంపీ ల్యాడ్స్ అన్ని కూడా దాదాపు మ్యాక్సిమం అనేక సందర్భాలు ఇచ్చే ప్రయత్నం చేస్తున్నా. కాబట్టి దయచేసి మీరందరూ కూడా ఒక మంచి ఆలోచనతోని ఏదో పేరు కోసమో పేరు కోసమో ఇవ్వాలంటే ఈడ యాభై ఆడ యాభై మేనేటోళ్ళకి ఇస్తా అని ఇవ్వచ్చు. కానీ అట్లా కాదు, ప్రతి ఒక్కరికి న్యాయం చేయాలి. ఫస్ట్ ఏమనుకున్నాం, బేటీ బచావో బేటీ పడావో పేరు మీద కేవలం అమ్మాయిలకి ఇవ్వాలనుకున్నాం. మళ్ళీ ఆలోచన వచ్చింది, అమ్మాయిలు అబ్బాయిలు ఇద్దరు ఇబ్బంది పడుతున్న వాడికి అందరికీ ఇవ్వాలనుకున్నాం మనం. కాబట్టి అందరికీ ఇస్తున్నాం మనం. అవి బ్రాండెడ్ సైకిళ్ళు, బతుకమ్మ చీరలకపై సైకిల్, బతుకమ్మ చీరలు కాదు అవి, అవి బ్రాండెడ్ సైకిళ్ళు. ఆ సైకిల్ కంపెనీ అనేది చెప్పారంటే, సార్ ఈ సైకిల్ బ్రాండెడ్ కంపెనీ, ఒక ఫిఫ్టీన్ డేస్ తర్వాత ఏమవుతుందంటే కొంచెం ఆ స్క్రూస్ అవి ఉంటాయి కదా, అవన్నీ ఊడిపోతూ ఉంటాయి. మీరు ఏం చేయాలంటే దానిలో ఎవడో ఒకడు అయ్యే సార్ మొత్తం డూప్లికేట్ సైకిల్ ఇచ్చారు మళ్ళీ కొంతమంది, మళ్ళీ ఎవడో చాలా మంది ఉంటారు కదా, వాడు ఇయ్యడు ఇంకోటి ఇయ్యడు ఇయ్యడు. ఒక ఫిఫ్టీన్ డేస్ తర్వాత కొత్త కారు కొన్నా కూడా ఒక వన్ మంత్ తర్వాత సర్వీసింగ్ ఇస్తాం మనం. కాబట్టి మీరు ఫిఫ్టీన్ డేస్ తర్వాత మళ్ళీ వస్తారు, వాడిని సర్వీసింగ్ చేయించాలి. పోయేటప్పుడు లెఫ్ట్లో పోవాలి, వచ్చేటప్పుడు రైట్ సైడ్ రావాలి. ఇంట్లో మీ చెల్లెలకు మీ తమ్ములకు సైకిల్ లేదు, సైకిల్ చాలా జాగ్రత్తగా చూసుకోవాలి, మీరు జాగ్రత్తగా ఉండాలి. ఇది ఒక్కటి దయచేసి గుర్తుంచుకోండి. ఆ సైకిల్ బ్రాండెడ్ సైకిల్ మీ అందరికీ ఇవ్వాలని చెప్పి ఒక ఆలోచనతో మాత్రమే ఇస్తున్నాం. కాబట్టి మీరు కష్టపడి చదువుకోండి, ఇష్టపడి చదువుకోండి, లక్ష్యాన్ని ఎంచుకోండి, మీరు సక్సెస్ కావాలి. సక్సెస్ అయితే మాకు కూడా తృప్తి ఉంటుంది.